అందరికీ నమస్కారం. Rama Entertainments స్వాగతం.
ఈరోజు మనము కత్తెర అంటే ఏంది ఫస్ట్ తెలుసుకుందాం. తర్వాత డొల్లు కత్తెర అంటే ఏంది, నిజ కత్తెర అంటే ఏంది అనే దాని గురించి తెలుసుకుందాం. కర్తరి అన్నట్టయితే రవి మేషరాశిలోని భరణి నక్షత్రం మూడు నాలుగు పాదాలలో ఉండటం, తర్వాత కృత్తిక ఒకటి రెండు మూడు నాలుగు, తర్వాత రోహిణి ఒకటో ఒకటో పాదం వరకు ఉండే సంచరించే కాలాన్ని కర్తరి అంటారు. అందులో డొల్లు కర్తరి అంటే రవి భరణి మూడో నక్షత్రం మూడో పాదం నాలుగో పాదంలో సంచరించే కాలాన్ని డొల్లు కర్తరి అంటారు. అలానే రవి కర్ కృత్తికా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటో పాదం సంచరించే కాలాన్ని నిజకర్తరి అంటారు. ఈ రోహిణి రెండో పాదంలోకి రవి వెళ్ళగానే కర్తరి త్యాగం అయిపోతుంది అనమాట. అది ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ డొల్లు కత్తెర నిజ కత్తెర ఎప్పుడు వస్తున్నాయి అన్నట్టయితే, ఇప్పుడు జరిగే సంవత్సరం తెలుగు సంవత్సరాల్లో శ్రీ విశ్వావసునామ సంవత్సరం, వైశాఖ మాసం, శుక్లపక్షం, అష్టమి, ఆదివారం నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదో తేదీ సాయంత్రం ఆరు గంటల నలభై నాలుగు నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఇది డొల్లు కత్తెర. పదకొండు ఐదు ఇరవై ఐదు వైశాఖ శుద్ధమ వైశాఖ మాసం శుక్లపక్షం చతుర్దశి ఆదివారం సాయంత్రం ఐదు ముప్పై ఒక్క నిమిషాలకు డొల్లు కత్తెరి త్యాగం. అంటే డొల్లు కత్తెర అక్కడి వరకు ఉంటుంది. ఇంకా అక్కడి నుంచి నిజ కత్తెర మొదలవుతుంది. డొల్లు కత్తెర నిజ కత్తెర ఏంటి ఈ రెంటిల్లో తేడా? డొల్లు కత్తెరలో అంత తీవ్రత ఉండదు, నిజ కత్తెరలో తీవ్రత ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఈ డొల్లు కత్తెర కొంచెం సీరియస్గా తీసుకోవాల్సిన పని లేదు. ఈ ఈ పీరియడ్లో నాలుగు ఐదు ఇరవై ఐదు నుంచి పదకొండు ఐదు ఇరవై ఐదు వరకు డొల్లు కత్తెర. దీని తర్వాత నిజ కత్తెర మొదలవుతుంది, అది చూద్దాం.
ఇక నిజ కత్తెర రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అదే శ్రీ విశ్వావసునామ సంవత్సరం వైశాఖ మాసం శుక్లపక్షం చతుర్దశి ఆదివారం పదకొండు ఐదు ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల ముప్పై ఒక్క నిమిషాలకు మొదలవుతుంది. ఇరవై ఎనిమిది ఐదు ఇరవై ఐదు నెలాఖరులో ఇరవై ఎనిమిదో తేదీన జ్యేష్ఠ మాసం శుక్లపక్షం విధియ బుధవారం రాత్రి ఒకటి ఇరవై ఎనిమిది వరకు నిజకత్తెర ఉంటుంది. అక్కడి నుంచి త్యాగం. త్యాగం అంటే ఏంది? అయిపోయింది అని అర్థం. చివరికి చివరి టైం అన్నమాట, లాస్ట్ మినిట్. ఈ నిజ కత్తెరలో ఎలాంటి పనులు చేయకూడదు, ఏమేం పనులు చేయొచ్చు చేయకూడదు అనేది గురించి కూడా తెలుసుకుందాం మనం. ఈ నిజ కత్తెరలో శంకుస్థాపనలు చేయకూడదు, చెట్లు నరకడం చేయకూడదు, నార తీయటం చేయకూడదు, విత్తనాలు చల్లటం చేయకూడదు, పొలం త్రవ్వటం చేయకూడదు, గృహ నిర్మాణ పనులు చేయకూడదు. ఇట్లాంటివి ఏది గడ్డితో కప్పు వేయడం అట్లాంటివి చేయకూడదు. చేస్తే దగ్ధం అయిపోయేదానికి ఛాన్సెస్ ఉన్నాయి. అందులో రోహిణీ నక్షత్రంలోకి రవి వచ్చాడంటే ఎండ రోళ్లు పగిలే ఎండలు ఉంటాయి అనేది నానుడి. అందువల్ల ఈ కత్తెర పీరియడ్లో ఏం చేయకూడదు, శంకుస్థాపన చేయకూడదు అంటే చేయకుండా ఉండటం చాలా మంచిది, ఉత్తమము. విత్తనాలు చల్లినా ఎండిపోతాయి అంతే, మొక్కలు రావు. మంచి వృద్ధిలోకి రావాలంటే బీజం పడి మంచి మొక్క మంచి ఫలితం రావాలంటే రాదు. అందువల్ల పొలంలో ఇట్లాంటి ఏమైనా నీళ్లు ఉండయి, తవ్వుకోవాలన్నా నీళ్లు ఉండవు. గృహ నిర్మాణ పనులు పెట్టినా మధ్యలో ఆగిపోదు. అందువల్ల ఇలాంటివి ఏం లేకుండా ఉండాలంటే నిజ కత్తెరలో ఎలాంటి పనులు ఏవి కూడా చేయకూడదు. ఆల్రెడీ కట్టున్న గృహానికి గృహప్రవేశం చేయొచ్చు, ఉపనయనం చేయొచ్చు, వివాహం చేయొచ్చు, యజ్ఞం చేయొచ్చు. ఇలాంటి ఇబ్బందికరం లేని పనులు చేసుకోవచ్చు. భూమిని తవ్వే పనులు ఏది కూడా చేయకూడదు. భూమిని టచ్ చేయనేకూడదు, మొక్కలు వేయకూడదు, విత్తనాలు నాటకూడదు, అలాంటివి ఏమీ చేయకూడదు. అందువల్ల ఈ కత్తెర అనేది ఎప్పుడు వస్తుంది అనేది అన్ని వివరంగా తెలుసుకున్నాం. ఇంకోసారి చూసినట్టయితే రవి భరణి నక్షత్రం మూడు నాలుగు పాదాల్లో ప్రవేశించిన ఉన్నప్పుడు దాన్ని డొల్లు కత్తెరని, అలానే రవి కృత్తికా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటో పాదం సంచరించే కాలాన్ని నిజ కత్తెరని తెలుసుకున్నాం. ఈ కత్తెరలో ఏ పనులు చేయవచ్చు, ఏ పనులు చేయకూడదు కూడా తెలుసుకున్నాం. కాబట్టి చేయవలసిన పనులు చేసుకోండి, చేయకూడని పనులు చేయకుండా ఆపేసి ఈ కత్తెర యొక్క ఫలితాలను పొందండి.
ఈ కత్తెర డేట్లు ఇవి తెలియక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అందువల్ల ఈ వీడియో చేసి ఆ కత్తెర డేట్లు ఎప్పుడు, ఎప్పుడు డొల్లు కత్తెర, ఎప్పుడు నిజ కత్తెర ఇవి తెలిస్తే నిజ కత్తెరలు చేయకూడనివన్నీ కూడా చేయకుండా ఉన్నట్టయితే సంతోషంగా హాయిగా మనం అనుకున్న పనులు నిర్విఘ్నంగా నెరవేరేదానికి ఆస్కారాలు ఉన్నాయి. అది అందువల్ల ఈ వీడియో మీరు జాగ్రత్తగా చూడండి, గమనించండి, తెలుసుకోండి, పాటించండి, నలుగురికి పంపించండి, అందరికీ తెలియజేయండి కత్తెర గురించి. Thank you one and all for watching this video.
Me.